స్త్రీ వ్యక్తిత్వం నిలిపేటువంటి రచనా విధానాన్ని కానీ, మధ్యతరగతి కుటుంబాల యొక్క మనస్తత్వాల్ని కానీ బాగా విశ్లేషించినటువంటి నవళ్ళు 26 పైగా రాసినటువంటి ఒక విశిష్ట రచయిత్రి, మీది మిక్కిలి 300 పైగా ఆంగ్ల నవలల్ని అనువదించి తెలుగు పాఠక లోకానికి అందించినటువంటి ఒక విశిష్ట నవలాకారిణి, రచయిత్రి శ్రీమతి మాలతీచందూర్ యొక్క స్మృతి దినోత్సవం ఈరోజు. 26 డిసెంబర్ 1928 నూజివీడులో జన్మించినటువంటి మాలతీచందూర్ ఏలూరులో పెరిగి అంత ఎక్కువ చదువుకోలేనటువంటి వీలు లేనటువంటి ఒక కుటుంబంలో పుట్టిన, 10వ క్లాస్ వరకే చదివిన ఎంతో అపారమైనటువంటి ఒక విశ్వజ్ఞానిగా ఆ వివిధ అంశాల ఆ నవల్ని 300 పైగా నవల్ని స్వాతిలో పాత కెరటాలుగా అందించినటువంటి ఒక విశిష్ట రచయిత్రి మాలతీచందూర్. 47 ఏళ్ళు నిరాఘాటంగా, పైనే చెప్పాలంటే 48 ఏళ్ల ఆ నిరాఘాటమైనటువంటి ఒక కాలం అది ఆంధ్రప్రభలో ప్రమదావనంగా ఒక కాలమిస్టుగా ఎంతో విశిష్టంగా అందరినీ చదివింపజేసినటువంటి ఒక విశిష్ట రచయిత్రి మాలతీచందూర్. నిజం చెప్పాలంటే ఆవిడ ఆ ప్రశ్నలు ఆ జవాబుల కోసం నన్ను అడగండి అంటూ ఆ శీర్షిక ఎంత విశిష్టమైందంటే అందరూ అటు మహిళల యొక్క సమస్యలే కాదు, మగవాళ్ళు కూడా ఆ సమస్యలనికి ఆ సమాధానం తీరుకి ఆ విశిష్టతని వారు కట్ చేసి దాచుకునేటువంటి ఒక విశిష్టమైనటువంటి రచన ఉండేవి. ఎందుకంటే 1952లో ఆ ప్రమదావనం ఆ శీర్షికని ప్రారంభించడం, దాన్ని చాలా విశేషంగా ప్రోత్సహించడం ఎన్ఆర్ చందూరు గారు అప్పటికే మంచి రచయిత. ఎందుకంటే ఆ రచయిత యొక్క పరిసరాలు ఎలా ఉండేవంటే అటు కొవ్వలి వారు కానీ, కొనకళ్ళ వారు కానీ, ఆచంట వారు కానీ, ఈ నండూరి వారు కానీ వీరు వారి ఇంటికి రావడం, ఈ సాహిత్య చర్చలు ఇవన్నీ ఒక విపరీతమైన ప్రభావం చూపించడం, ఒక కళాశీలత్వం, ఆ చేతనత్వం ముఖ్యంగా చాలా విశేషంగా ఉండేది. ఆవిడ లజ్ కార్నర్ భారత్లో కథ కానీ, తొలి కథగా పడినటువంటిది రవ్వల దుద్దులు. ఆ రవ్వల దుద్దులు కథ చాలా విశిష్టంగా ఆలోచింపజేయడమే. అలాగే ఆ నవల హృదయనేత్రి ఎంతో విశిష్టంగా అవార్డులు అందుకోవడమే కాదు, ఆవిడ కేంద్ర సాహిత్య అకాడమీ సభ్యురాలుగా ఉండేవాడు. ఫిలిం సెన్సార్ బోర్డు యొక్క నేషనల్ కమిటీలో కూడా ఉండడం. అందుకని ఆ స్వాతిలో పాత కెరటాలు కానీ, ఆంధ్రప్రభలో ప్రమదావనం కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే 1953లో ఆవిడ వెలువరిచినటువంటి వంట పిండి వంటలు 30 పైగా సార్లు మలిముద్రలు జరగడం, ఎన్నోసార్లు ఎంతో విశిష్టంగా అందరినీ ఆకర్షించడం ఒక విశేషమని చెప్పచ్చు. నిజానికి చాలామంది వంటలు కూడా ఎక్కువ నేర్చుకున్నారు ఆవిడ రచనలతోటి అని కూడా చెప్పచ్చు. అటువంటి చేతనాశీలత్వం తొలిగా ఆవిడ ఈ రేడియో టాక్స్లో కూడా అందరితో కూడా చాలా కనెక్ట్ అయ్యి ఉండేవారు. అంటే ఒక నిబద్ధత కావాలి రచయిత్రికి అన్నటువంటిది. అలాగే ఎక్కువ మనం తెలియవలసిన మాత్రమే చెప్పాలి కానీ అన్నీ తెలిసినవి అని చెప్పి ఎక్కువ చెప్పకూడదు అనేటువంటి ఒక విశిష్టమైనటువంటి సందేశాన్ని కూడా అందరికీ అందించడం, కొన్ని సామాజిక రాజకీయ సమస్యలకి పరిష్కారాలు కూడా సూచించగలిగినటువంటి ఒక విజ్ఞతని ప్రదర్శించడం ఆవిడ యొక్క ప్రత్యేకతని చెప్పవచ్చు. నిజం చెప్పాలంటే భూమిపుత్రి నవల్లో కానీ, మనసులోని మనసు కానీ, శిశిర వసంతం కానీ, ఆలోచించు సద్యోగం ఇలాంటివంటి ఆ నవల్లో ఎంతో విలక్షణమైనటువంటి ఒక భావన రీతి చెప్పచ్చు. మొదటి నవలగా మాలతీచందూర్ గారిది చంపకం చీడపురుగులు అన్నటువంటిది కూడా చాలా విశిష్టంగా అందరినీ, ముఖ్యంగా కాలమిస్టుగా ఆవిడ యొక్క రచనా శైలి విన్యాసాన్ని ఎంతోమందికి ఆదర్శవంతం. ముఖ్యంగా ఈనాడు చెప్పుకున్నట్టుగా ఏదో ఉమెన్ లిబ్బులు, ఫెమినిస్టు కాలమ్స్, వాదాలు అని అనకుండానే ఆ రోజుల్లోనే ఆవిడ చాలా సౌమ్యంగా ఎలా ఉండాలో ఆ నిబద్ధత కానీ, ఆ స్వతంత్ర భావన కానీ ఎలా ఉండాలని చెప్పేటటువంటి ఒక విశిష్టమైనటువంటి రచనా శైలి ఉన్నటువంటి ఆవిడకి ఒకసారి సహృదయ నివాళులు అర్పిస్తున్నాం. ఎందుకంటే సహృదయ సాహిత్య అవార్డు అప్పుడు కూడా ఆవిడని కలిసేటువంటి అవకాశం నాకు 1998లో మేము కళాభారతిలో ఆవిడకి సహృదయ సాహితీ గురజాడ అవార్డు ఇవ్వడం, ఎందుకంటే ఎంతోమంది రావిశాస్త్రి గారు లాంటి వాళ్ళు విఖ్యాతులు, అందుకు కాళోజీ, శేషేంద్ర, సోమసుందరు, తర్వాత మనకి దాశరథి, వీళ్ళందరూ అందుకున్నటువంటి అవార్డులో 98లో ఆవిడకి మాలతీచందూర్ గారికి అందించడం జరగడం. అంతేకాకుండా కాకినాడలో కూడా ఒక సభకి ఆవిడ మహిళా సభలో కలుసుకోవడం ఆ ఒక్క అనుభవం అయితే నాకు ప్రత్యేకంగా ఆ యొక్క రచనా విధానంలో మహిళా ఉత్తేజానికే కాదు సమాజ మార్గదర్శకానికి ఎంతో ఆలోచింపజేసేటువంటి రచనలు అందించేటువంటి మాలతీచందూర్కి ప్రత్యేకమైనటువంటి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.
ప్రముఖ రచయిత్రి మాలతీ చందూర్కు సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు చదివిన మొట్టమొదటి రచన గురించి కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune on Manrobo.